హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. మనకి చాకులు చాలా తొందరగా పదును పోతూ ఉంటాయండి. పదును పోయిన ప్రతిసారి బయటికి తీసుకెళ్ళి పదును పెట్టించే పని లేకుండా మనకి అప్పుడప్పుడు పొరపాటున ఈ పింగాణి కప్పులు హ్యాండిల్ విరిగిపోతూ ఉంటాయి కదండి. ఇలా హ్యాండిల్ విరిగిపోయిన కప్పును ఒకటి పక్కన పెట్టుకుని దాన్ని అడుగుని ఇలా రుద్దితే మనకి చాలా తొందరగా చాకు పదును వచ్చేస్తుందండి. హ్యాండిల్ విరిగిపోయిన కప్పు ఎందుకు పక్కన పెట్టుకోవాలంటే మనం పదును పెట్టితే చాకుకి పదును పెట్టినప్పుడు అలా కప్పు అడుగును కొంచెం పాడవుతుందండి. అంటే పగిలిన కప్పు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అది పదును పెట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. చూసారా చాకు ఎంత బాగా పదును వచ్చేస్తుందో. ఇలా మనం ఈజీగా ఇంట్లోనే బయటికి పట్టుకెళ్ళి పని లేకుండా చాలా ఈజీగా పదును పెట్టుకోవచ్చు. ఇంకా మనం శారీకి ఫాల్స్ వేసుకుంటూనే ఉంటాం. ఆ ఫాల్స్ వేసిన తర్వాత కవర్ పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా మనం రిమోట్కి కవర్లు కొంటూనే ఉంటాం కదా, అలా కొన్న అవసరం లేకుండా ఇలా శారీకి వచ్చిన కవర్లో ఇలా రిమోట్ పెట్టి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఫోల్డ్ చేసేసామనుకోండి మనకి చాలా ఈజీగా ఇంట్లోనే రిమోట్ కవర్ సిద్ధమైపోతుంది. నేను అడుగున కొంచెం రబ్బర్ బ్యాండ్ వేసేసామనుకోండి అంతే, రిమోట్ కవర్ సిద్ధమైపోతుంది. ఇలా అయితే తడి చేతులతో పట్టుకున్న రిమోట్ పాడవదు. ఇంట్లోనే రిమోట్ కవర్ చాలా ఈజీగా సిద్ధం చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం నిమ్మకాయలు కట్ చేస్తూ ఉంటాం. కట్ చేసిన తర్వాత అంతా నిమ్మకాయ ఒకసారి వాడకపోతే వాడలేము. అలాగని ఫ్రిడ్జ్లో పెడితే ఒళ్ళిపోతాయి కదా. అలా కాకుండా నిమ్మకాయలు ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి టూత్ పిక్ గుచ్చేసి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు నిమ్మకాయలు అస్సలు ఒళ్ళిపోకుండా ఉంటాయి. మనకు అవసరమైన టూత్ పిక్ తీసుకుని రసం పిండుకుని మళ్ళీ ఇలా పెట్టేయచ్చు. ఇలా రెండు పెచ్చులో ఉన్న నిమ్మరసం పూర్తిగా వాడేదాకా ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం కట్ చేసిన నిమ్మకాయ కూడా అస్సలు ఒలిపోదు, రసం కూడా అయిపోయేదాకా బాగా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మనం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొన్నప్పుడు ప్రతిసారి హ్యాండ్ బ్యాగ్లోని డబ్బులు తీసి ఇవ్వాలంటే కొంచెం ఇబ్బంది కదా. అలాగా ఇలా ఇబ్బంది పడకుండా ఇలా ఒక చిన్న పర్స్ తీసుకుని అందులో కావాల్సిన డబ్బు చిల్లర పెట్టుకుని మనం మార్కెట్కి పట్టుకెళ్తూ ఉంటాం కదా, ఆ సంచికే కొంచెం పినేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కూరగాయలు కొన్న ప్రతిసారి ఈ సంచికే ఉంటుంది కదా పర్సు, అందులోంచి డబ్బులు తీసుకుని అవసరమైన డబ్బులు ఇచ్చేసి మిగిలిన డబ్బులు అందులో వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. డబ్బులు కావాల్సినప్పుడు హ్యాండ్ బ్యాగ్ తీయడం పెట్టడం ఎంత శ్రమ లేకుండా ఇలా పెట్టుకుంటే మనకు మార్కెట్కి వెళ్ళినప్పుడు పని చాలా సులభం అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం వాటర్ బాటిల్ ఎంత టైట్గా మూత పెట్టినా ఒక్కొక్కసారి బయట బట్టల బ్యాగ్లో అది పెట్టుకున్నప్పుడు అలా చుక్క చుక్క లీక్ అవుతే ఆ బ్యాగ్లో ఉన్న బట్టలన్నీ తడిసిపోయే అవకాశం ఉంటుంది కదా. అలా ఎప్పుడన్నా బయటకు తీసుకెళ్ళి లీక్ అవుద్దని భయం వేసినప్పుడు రబ్బర్ బ్యాండ్ అలా పెట్టేసుకుని బాటిల్కి ఇప్పుడు మూత పెట్టేస్తే మనకి ఇంకా బాటిల్ వంచి చూసినా ఒక్క చుక్క కూడా లీక్ అవుదండి. ఇంక మనకి లీక్ అవుద్దన్న భయం అన్నప్పుడు ఇలా పట్టుకెళ్తే సరిపోతుంది. ఇంకా మనకి ఇటువంటి జిప్ లాక్ కవర్స్ ఉంటూ ఉంటాయి కదా, ఒక జిప్ లాక్ కవర్ తీసుకోవాలి. దీన్ని చాపింగ్ బోర్డు మీద పెట్టుకుని ఒక చాకు వేడి చేసుకుని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. మనం వేడి చేసి కట్ చేస్తున్నాం కాబట్టి ఆ కట్ అయిన భాగం ఆటోమేటిక్గా వేడికి అతుక్కుపోతుందండి. ఇలా కట్ చేసుకున్న ఇది ఎందుకు వాడతాం అనుకుంటున్నారేమో, మనకి టూత్ బ్రష్లకి ఇదివరకు క్యాప్స్ వచ్చి ఇప్పుడు క్యాప్స్ రావట్లేదు కదా. టూత్ బ్రష్లు ఇందులో పెట్టుకున్నాం అనుకోండి, మనం బ్రష్ చేసుకుని తడి బ్రష్ అలా పెట్టేస్తూ ఉంటాం. దాని మీద కొంచెం గాలికి వచ్చి దుమ్ము ధూళి అది ఎగిరి పడుతూ ఉంటుంది కదండి. అలా పడకుండా ఉండాలంటే టూత్ బ్రష్ క్యాప్ కింద బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం ట్రావెలింగ్ పర్పస్ బ్రష్లు తీసుకెళ్లాలన్నా ఇలా కవర్లు తొడిగి దీన్ని ఒక కవర్లో పెట్టుకుంటే తడి బ్రష్లు పెట్టుకున్నా మనకి బట్టల బ్యాగ్లో తడవకుండా ఉంటుంది. ఇంక ఇంట్లో బ్రష్లు స్టాండ్లో బ్రష్లు పెట్టుకున్నా ఇలా కవర్లాగా ఇది తొడిగేసి పెట్టుకుంటే దుమ్ము కూడా పడకుండా ఉంటుంది. ఇంకా మనకి చేప ముక్కలు అది కూర కొంటూ ఉంటాం. కొంచెం పెద్ద చేప కొని అంతా కూరకు పట్టదనుకున్నప్పుడు చాలామంది క్లీన్ చేసి ఆ పలంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. అలా పెట్టేస్తే చేప ముక్కలు కొంచెం చప్పబడిపోయి కూర వండితే అంత టేస్టీగా ఉండదండి. మనకి ఎక్కువైపోయిన ముక్కలు ఫ్రిడ్జ్లో పెడతాం అనుకున్నప్పుడు ఆ ముక్కలు శుభ్రంగా వాష్ చేసిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసి ఆ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజుల తర్వాత కూర వండినా కూడా ఆల్రెడీ దీనికి ఉప్పు కారం పట్టించడం వల్ల చేప ముక్కలు చప్పదనం రాకుండా కూర కూడా మంచి టేస్టీగా ఉంటుందండి. ఈసారి ఫ్రిడ్జ్లో పెట్టాలన్నా ఇలా ఉప్పు కారం పట్టించి పెట్టి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం ములక్కాడ ముక్కలు తొందరగా కొయ్యాలనుకుంటాం. పొద్దున్నే ఇలా ఒక్కో ముక్క ఒక్కో ముక్క కొత్త చాలా టైం పట్టేస్తుంది కదండి. అలా కాకుండా ములక్కాడ తొందరగా కొయ్యాలంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ములక్కాడ ముక్కలు ముందు ములక్కాడ అంతా కూడా ఇలా ఒక 1 ఇంచ్ గ్యాప్లో ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. కింద వరకు కట్ చేసుకోకూడదండి. అలా కట్ చేసుకుని ఇప్పుడు ఇలా తీసేసామనుకోండి, చూసారా ఇప్పుడు ఎన్ని ములక్కాడలన్నా క్షణంలో కట్ చేసుకోవచ్చండి. మనకు పొద్దున్నే పని తొందరగా అయినప్పుడు ఇలా సింపుల్ టిప్స్ పాటిస్తే వంట తొందరగా అయిపోతుంది. ఇంకా మార్కెట్కి వెళ్ళి మనం పచ్చిమిరకాయలు కొంటూ ఉంటాం. ఆ పచ్చిమిరకాయలు కొన్న వెంటనే ముచ్చుకులు తీసేసి అందులో కొన్ని పండుకాయలు వచ్చినాయి అనుకోండి, ఆ పండుకాయలు ఏరి పక్కన పెట్టేసుకోవాలి. పచ్చికాయలు పండుకాయలు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టామంటే అన్ని కాయలు చాలా తొందరగా పండిపోతాయండి. ఇలా పండుకాయలు సెపరేట్ చేసేసి కొంచెం ఆరబెట్టి కవర్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చిమిరకాయలు మనకి 1 మంత్ ఉన్నా కూడా పాడవు. ఆ పండుకాయలు ముందు వాడేసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర నిల్వ చేసుకోవడం కోసం టిప్ అండి. కొత్తిమీర నిల్వ చేసుకోవడం చాలా మార్గాలు ఉండే ఉంటాయి కదా. ఇదైతే నాకు వర్క్ అయిన the best tip అనొచ్చు. 20 రోజులు కొత్తిమీర అస్సలు ఏమాత్రం పాడవకుండా నిల్వ ఉంటుంది, నాది గ్యారంటీ. దీనికోసం కొత్తిమీరని తీసుకుని అందులో ఎటువంటి తుక్కు లేకుండా ఏరేసుకుని కాడలు కట్ చేసుకుని కొంతసేపు ఆరబెట్టుకోవాలి, తడి అది లేకుండా. కొంచెం ఆరిన తర్వాత ఇప్పుడు ఒక ఆటోస్ బాటిల్ తీసుకుని నేను చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసుకోవాలి. నేను ఈ టిప్ చాలా రోజులు బట్టి యూజ్ చేస్తానండి. మీరు నాకు బాటిల్ షేప్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా ఆ బాటిల్ ఎన్ని రోజులు బట్టి వాడుతున్నాను నేను అంటే, అంత బాగా వర్క్ అయింది ఈ టిప్ అనమాట. ఇలా కట్ చేసుకున్న ఈ బాటిల్లో కొత్తిమీరని పెట్టేసుకోవాలి. మీరు ఎలా పెట్టినా పర్లేదండి, ఇలా పెట్టినా పర్లేదు, రివర్స్లో పెట్టినా పర్లేదు, ఎలా అయినా సరే పెట్టేసుకుని కొత్తిమీర నేను చూపించినట్టు కాకుండా రివర్స్లో పెట్టుకున్నప్పుడు తీసుకోవడం ఈజీగా ఉంటుంది.
ఇలా పెట్టేసుకున్న తర్వాత కట్ చేసింది పైనుంచి అలా పెట్టేసాం అనుకోండి, అదే క్యాప్లా వచ్చేసింది. ఇలా పెట్టేసుకుని పైన మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కావాల్సినప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకోవడం, మళ్ళీ అది పెట్టేసుకుని మూతలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి 20 రోజులు కొత్తిమీర పాడవకుండా అప్పుడే కొన్న ఫ్రెష్ కొత్తిమీర అంత తాజాగా ఉంటుందండి. ఈ టిప్ మీరు ట్రై చేసి అప్పుడు ఎలా వర్క్ అయిందో నాకు కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మీకు జుట్టు పెరుగుదలకి ఇంకా జుట్టుకి చాలా రకాల బెనిఫిట్స్ ఇచ్చే ఫ్లాక్సీడ్ హెయిర్ మాస్క్ చూపిస్తానండి. దీనికోసం 3 స్పూన్లు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోవాలి. అవిసె గింజలు అంటారు అవి. ఏ సూపర్ మార్కెట్లోనే ఈజీగా దొరికేస్తాయండి. దీంట్లో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకుని బాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కలపకపోతే మనకు ఆ ఫ్లాక్స్ సీడ్స్ అడుగుని బాటమ్ కంటుకుపోతాయండి. అందుకని కలుపుకుని ఒక 5 to 6 minutes ఉడికించుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ తలకు పెట్టుకోవడం వల్ల హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అవుతుందండి. హెయిర్ సిల్కీగా షైనీగా ఉంటుంది. ఇంకా ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ని కూడా బాగా తగ్గిస్తుంది. అప్పుడే తెల్ల జుట్టు వచ్చే వాళ్ళకైతే ఇది పెట్టుకుంటే తెల్ల జుట్టు కొంచెం లేటుగా వస్తుందండి, అంత తొందరగా రాదు. ఇంకా జుట్టు బాగా పెరుగుతుంది. ఇది మనం రెగ్యులర్గా పెట్టుకుంటే తేడా మీరే చూడొచ్చు. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనకు ఉడికిపోయినట్టేనండి. ఇలా పెద్ద వడపోసుకుని తీసుకోవాలి. అంటే రెగ్యులర్గా కాకుండా కొంచెం పెద్ద బెజ్జాలున్న వడపోసుకుని తీసుకుని అందులో స్టెయిన్ చేసేసుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీ కన్నా కొంచెం ఉడికిందంటే అది జెల్ గట్టిగా ఫామ్ అయిపోతే మనకు అస్సలు వడపోసుకుంటాక వీలవదండి. అందుకని ఇలాగ ఉన్నప్పుడే వడపోసేసుకోవాలి. మీకు పొరపాటున కొంచెం జెల్ దగ్గరికి వచ్చేసింది అనుకోండి, అందులో కొంచెం వాటర్ పోసుకుని ఇదే కన్సిస్టెన్సీ వచ్చేదాకా మళ్ళీ ఉడికించుకుని అప్పుడు వడపోసుకోండి. ఆ మీ మిగిలిన ఈ అవిసె గింజలు కూడా పాడేయకుండా మళ్ళీ అదే బౌల్లో పోసుకుని ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకుని ఇందాకలాగే కలుపుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే దీని నుంచి ఇంకొకసారి జెల్ తీయొచ్చండి. ఇది కూడా ఇందాకలాగే సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 5 మినిట్స్కి మనకు ఉడికిపోతుంది. అప్పుడు ఇందాక ఎలా వడపోసుకున్నామో అలాగే వడపోసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక మనం స్టెయిన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ జెల్ మనకి ఇలా గట్టి పడిపోతుంది. జస్ట్ 2-3 మినిట్స్కి ఇలా గట్టి పడిపోతుందండి. అదే చెప్పాను కదా, ఉడుకుతున్నప్పుడు కొంచెం ఎక్కువ కనుక మనం ఉడికిచ్చేస్తే ఇలా గట్టి పడిపోతుందని. అందుకని కన్సిస్టెన్సీ చూసుకుని దింపుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసుకుని బాగా కలిపేసుకుని దీన్ని చేతికి తీసుకుని జుట్టు అంతా అప్లై చేసుకోవాలండి. మొత్తం జుట్టుకంతా పట్టించి ఆ స్కాల్ప్కి అంతా అంటేలాగా బాగా ఒక 5 మినిట్స్ మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకుని ఒక గంట గంటన్నర తర్వాత మైల్డ్ షాంపూతో కానీ కుంకుడుకాయతో కానీ తలస్నానం చేసేసేయాలి. ఇలా వారానికి ఒకసారి రెగ్యులర్గా ఒక 2 మంత్స్ అప్లై చేస్తే మీ జుట్టు తేడా మీకే తెలుస్తుందండి. ఇందాక మనం రెండోసారి తయారు చేయడానికి ఉడికించుకున్నాం కదా, అది రెడీ అయిపోయింది. దీన్ని కూడా వడపోసుకుని ఇప్పుడు ఒక చిన్న బాటిల్లో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నెక్స్ట్ టైం యూజ్కి పనికొస్తుందండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్కి మనకి ఫేస్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఈ ఫ్లాక్స్ సీడ్ జెల్తో ఫేస్ మాస్క్ కావాలంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఇదే ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. Thanks for watching.